శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ వస్తువులు మీకు కాలికి తగిలితే దరిద్రం షేక్ హ్యాండ్ ఇచ్చినట్లే. సనాతన హిందూ మతంలో పాపపుణ్యాలు వివరంగా వివరించబడ్డాయి. వీటిలో కొన్ని ముఖ్యమైన వస్తువులను పాదాలతో తాకకూడదని, అలా చేయటం పాపంగా పరిగణిస్తారు. ఈ విషయాలు Padhmapuranamలో ప్రస్తావించబడ్డాయి. గ్రంథాలలో పాదాలతో తాకటం తప్పుగా భావించే విషయాలు ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ఒక వ్యక్తి తన పాదాలతో ఈ వస్తువులు తాకితే అతను పాపంలో పాలు పంచుకున్నట్లుగా పరిగణించబడుతుంది. అందులో మొదటిది శంఖం. ప్రపంచంలో ప్రతి కణంలోనూ భగవంతుడు ఉంటాడని తెలిపారు. భూమిపై నడిచిన భూదేవికి తల్లిగా పరిగణిస్తాం కాబట్టి తప్పు లేదని తెలిపారు. అయితే శంఖం ఎప్పుడు కాలికి తగలకూడదని చెప్పారు. శంఖంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని, అందువల్ల అది కాలికి తగిలితే ఆర్థికంగా నష్టపోతారని చెప్పారు. రెండవది ఆవు. సనాతన హిందూ ధర్మంలో ఆవును తల్లిగా పూజిస్తారు. ఆవుకి ఎప్పుడూ కూడా కాలు తగలకుండా జాగ్రత్త పడాలి. ఆవుకి పొరపాటున పాదాలు తగిలితే బుద్ధి నశిస్తుందని చెబుతారు. మూడవది చీపురు. ఇంట్లో ఉండే చీపురును మీ పాదాలతో ఎప్పుడూ తాకకూడదు. చీపురు పేదరికాన్ని తొలగిస్తుందని, లక్ష్మీదేవి అందులో నివసిస్తుందని నమ్ముతున్నారు. అందుకే అది పాదాలకు తాకితే తల్లి లక్ష్మీదేవికి కోపం వస్తుందని నమ్ముతారు. నాలుగవది ఇత్తడి. ఇత్తడి పాత్రలు సూర్యుడిని సూచిస్తాయి కాబట్టి ఈ పాత్రలపై ఎప్పుడు అడుగు పెట్టరాదని, ఒకవేళ దానిపై పాదాలు పెడితే జాతకంలో సూర్యచంద్రులు బలహీనపడవచ్చు. ఐదవది తులసి. సనాతన ధర్మంలో తులసి ఆకులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వాటిని పూజనీయంగా భావిస్తారు. తులసి ఆకులను పాదాలతో తాకకూడదు. తాకినట్లయితే మాంగళ్య దోషం కలుగుతుందని చెప్తున్నారు. ఆరవది ఆహారం. ఆహారం అంటే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవితో సమానమైన ఆహారాన్ని పాదాలతో తాకకూడదు. పొరపాటున తాకితే అన్నపూర్ణాదేవి ఆగ్రహించి మనకు అన్నం దొరకకుండా పోతుందని పురాణాల్లో చెప్పబడ్డాయి. ఇవన్నీ కూడా నేను చెప్పేది శాస్త్రాల్లోంచి, పురాణాల్లో నుంచేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.